అండి, welcome to A R collection and vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? ఇదిగో ఎంత హడావుడి చేస్తారంటే స్టాక్ అన్నా కొంచెం మెల్లగా ఓపెన్ చేద్దాము అంటే అస్సలు కానివ్వరు కదా. టైం అవుతుంది టైం అవుతుంది అని పెట్టేస్తూనే ఉంటారు. స్టాక్ అయితే వచ్చేసింది అండ్ ఓపెన్ అయితే చేసేద్దాము. కొత్త అది కొందరికేమో మాకేమో హడావుడి అయితే, కొందరికేమో టైం అయినా కానీ ఇంకా షాప్కి ఎప్పుడు రావాలో తెలీదు. టిఫిన్లు పట్టుకొని క్యారేజీలు పట్టుకొని ఇప్పుడు వస్తున్నారు. అట్లుంటుంది అట్లుంటుంది. And Kalyani cotton orange and green colour stock అయితే ఇంకా కంటిన్యూస్గానే వస్తూనే ఉందండి. అండ్ ఇది మీ అందరికీ తెలిసిన విషయమే, ఎయిట్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్లో మన కలెక్షన్లో కళ్యాణి కాటన్ అయితే ఫుల్ అంటే ఫుల్గా సేల్ అవుతున్న శారీ అని చెప్పొచ్చు కళ్యాణి కాటన్. అండ్ ఈ ప్యాటర్న్ నేను మొన్న వీడియో తీయక ముందుకే అయిపోయిందండి. ఈరోజు కూడా నేను షార్ట్ వీడియో తీయాలి అనుకుంటున్నాను. లెవెన్ ట్వెల్వ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో విస్కో జార్జెట్లో హెవీ హెవీగా వచ్చిన శారీ అని చెప్పొచ్చు. బ్లౌజ్కి మొత్తం ఇలా జరీ వర్క్ అయితే వచ్చేస్తుంది. మంచి కట్ వర్క్తో అయితే విస్కో జార్జెట్ శారీ అండి. కింద వచ్చేసి సాటిన్ బార్డర్ అయితే ఉంటుంది. అండ్ ఫుల్ అంటే ఫుల్ ట్రెండింగ్లో నడుస్తున్న శారీ అది, twelve fifty free shipping. And ఇంకొకటి వచ్చేసి నేను చూపిస్తాను చూడండి, ఇది వైన్ కలర్. అసలు ఏంటి ఈ శారీ అనేది క్లియర్గా నేను షేర్ చేస్తాను. ఇది పర్పుల్ కలరు, ఇది ఇలా స్టాక్ అనేది రోజు రోజుకి ఇంకొక కొత్త డిజైన్తో అయితే ట్రెండ్ అవుతున్న శారీస్ అని చెప్పొచ్చు. ప్లెయిన్గా రాకుండా శారీ మొత్తం మనకి చమ్కీ వర్క్ వచ్చేస్తుంది. అండ్ కింద వచ్చేసి లేస్ బార్డర్ ఉంది. ఇందులో ఇప్పుడు ప్రజెంట్ త్రీ కలర్స్ ఉన్నాయండి. Wine colour, brinjal colour and red కలర్తో అయితే త్రీ కలర్స్ ఉన్నాయి. అండ్ బ్లౌజ్ మొత్తం మనకి ఎలా వచ్చిందో చూపిస్తాను చూడండి. ఇది కంప్లీట్గా హ్యాండ్ హ్యాండ్కి వచ్చేసి ఇలా కంప్యూటర్ వర్క్ డిజైన్తో అయితే వచ్చేసింది. ఇది మనకి బ్యాక్ ఇలా ఇచ్చారు, అదిగో టూ హ్యాండ్స్కి అయితే ఇలా ఇచ్చారు. ఓకేనా, ఇది రోజు రోజుకి ఇంకొక కొత్త డిజైన్ అనేది వచ్చేస్తుంది ఇందులో. ఇదిగో రెడ్ అండ్ ఇది వేరే అండి, మళ్ళీ ఇది వేరే డిజైన్, రెడ్ కాంబినేషన్. మొన్న మనము బ్రింజల్ కాంబినేషన్లో తీసుకొచ్చాం కదా, ఇప్పుడు మగ్గం వర్క్ డిజైన్లో రెడ్ కాంబినేషన్లో అయితే వచ్చేసింది. ఇది రెడ్ వర్క్ వచ్చేస్తుంది, కంప్లీట్గా వర్క్ వచ్చేస్తుంది.
కళ్యాణి కాటన్. ఇంకొకటి చీరాల కాటన్లో ఇంకొక కొత్త డిజైన్ అని చెప్పొచ్చు. చీరాల కాటన్లో కొత్త డిజైన్తో వచ్చేసిన శారీస్ ఇవి. అండ్ మీ అందరి కోసం ఇంకొక కొత్త మోడల్ అయితే ఈరోజు షేర్ చేయబోతున్నాను. నాకైతే సెల్ఫ్గా చాలా చాలా బాగా నచ్చిందని చెప్తాను. వావ్, శారీ ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్న శారీలలో అండ్ రీజనబుల్ ప్రైస్లో అయితే తెచ్చేసానండి బాబోయ్. శారీ వచ్చేసి కంప్లీట్గా మనకు ఇదిగో ఈ ప్యాటర్న్లో అయితే ఉంటుంది. మంచి ప్యారెట్ డిజైన్స్ తోటి ఇప్పుడు బాగా ఆన్లైన్ ఆఫ్లైన్ ట్రెండ్ అవుతున్న శారీస్ అంటే ఇది అని చెప్తాను. ఇది జస్ట్ ఎయిట్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో సింగిల్ యూనిఫామ్ ప్యాటర్న్ అండి. ఇది అయితే eight fifty free shipping single uniform pattern. మనకి బ్లౌజ్ వచ్చేసి ఇలా డిజైన్ చేశారు. హ్యాండ్స్కి వచ్చేసి ప్యారెట్స్ అయితే వచ్చాయి. కంప్లీట్గా శారీ లుక్ అండి. కలర్ కాంబినేషన్ వైజ్గా కానీ ఇది అయితే సూపర్ అంటే సూపర్గా ఉంది. Just eight fifty free shipping, single uniform pattern. ఇందులో కలర్స్ అయితే లేవు, ఓకేనా. మంచి డోలా, ఫస్ట్ క్లాస్ డోలా సిల్క్ ఫ్యాబ్రిక్. ఇది అయితే చాలా అంటే చాలా బాగుంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ ప్యాటర్న్ కొంచెం డిఫరెంట్గా ట్రై చేసామని చెప్పొచ్చు, ఓకేనా. కంప్లీట్గా స్టాక్ అయితే ఒకటే యూనిఫామ్ ప్యాటర్న్. ఇది అండి ఈ రోజు వీడియో అయితే. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం చిన్న లైక్ ఇవ్వండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. ఇంకా ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ మరి.